అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరికి మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో హర్ష ఈ ఉద్యోగాల లైను కాదనుకుని ఆయన స్వయిష్టంతో అభిమానంతో వ్యవసాయ వారసుడిగా రావడం జరిగింది. అందరూ అలా కాకుండా ప్రత్యేకంగా చేయాలనే ఉద్దేశంతో సివిఆర్ మెథడ్ ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే రసాయనిక ఎరువులు, పురుగు మందులు లేకుండా మట్టి ద్రావణాలు, ఇంకా కొన్ని కొన్ని రకాల ద్రావణాలతో స్వచ్ఛమైన పంట పండించి సమాజంలో కొంతమందికైనా అందించాలనే లక్ష్యంతో ఆయన రావడం జరిగింది. తరువాత రెండు వేల ఇరవై ఒకటి అనే సంవత్సరం మేము మర్చిపోలేనిది, ఒక వ్యవసాయ వారసుడిని మనం క్రియేట్ చేసి ఒక తరానికి చాలా వెలుగులు నింపే పరిస్థితి రావడం జరిగింది. ఇవన్నిటికీ ఎందుకు చెప్తున్నామంటే నాలుగు సంవత్సరాల నుంచి ఆ ఫీల్డ్ నిలబడి విజయవంతంగా ముందుకు సాగుతుందంటే దీని అంతటి కారణం ఆ రైస్ వినియోగదారులు, స్నేహితులు కానీ, శ్రేయాభిలాషులు కానీ, ప్రముఖులు కానీ, విశ్రాంత అధికారులు కానీ ప్రతి ఒక్కరూ అవి ఆదరించి హర్షాన్ని ఎంతో ఆశీర్వదించి అవన్నీ ఇస్తున్నారు. కాబట్టి గూగుల్ పే ద్వారా, ఫోన్ పే ద్వారా, ఇవన్నీ ద్వారా ఆ క్రెడిట్తో ఆయన పది మందికి ఇక్కడ జీవనోపాధి కల్పిస్తున్నాడు. హర్ష టీం అయితే ఏమి, అదేవిధంగా ప్రతి ఒక్కరు వ్యవసాయం అంటే నాలుగు నెలలు ఎప్పుడు పరిశ్రమ అది. ఎంతో మంది జనాలు, కూలీలు, కలుపులు, నారేతలు, తర్వాత ఒడ్లు ఆరబెట్టడాలు, ఎంతో మందికి పని కల్పిస్తుంది చేస్తుంది. అదే ఆయన ఒట్టి జాబ్ చేసి ఆయన అయితే ఆయన ఒక్కడే చూసుకోగలరు, కానీ ఎంతమందికి పని చూపించలేరు. ఆ విధంగా చేసి దాంట్లో ఇష్టపడుతూ చేస్తున్నాడు ఆయన. ఈ విధంగా జరుగుతుంది. మా బయట రెండు రాష్ట్రాల్లో కూడా అగ్రికల్చర్ ముఖ్యంగా అధికారులు కానీ, రెండు రాష్ట్రాలు తెలుగు రెండు రాష్ట్రాల్లో రైతు సోదరులు కానీ హర్షాని ఎంతో అభిమానిస్తూ అప్పుడప్పుడు ఫోన్లు చేయడం చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా హర్ష ఆ టీం అనేది కథ ఒక మిలిటరీ ఫోర్స్ లాగా ఎప్పుడు ఏ క్షణంలో ఎవరికి అవసరం ఇక్కడ కథక నిలబడి చేయబట్టి ఇది ఇంత విజయవంతంగా జరుగుతుంది. కాబట్టి మీ అందరికీ ఈ హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కటి విజయం వెనక ఒకరితో వీలు పడదు. అది అది అందరూ ఆశీస్సులు, ఆ టీం చేసే కృషి, ఇవన్నీ కలిస్తేనే అది విజయవంతంగా పూర్తవుతుంది. అందరికీ మరోసారి శివరాత్రి శుభాకాంక్ష తెలియజేస్తూ ఈ సందర్భాన్ని మాట్లాడడం నేను సంతోష.
మనిషై పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ, పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మ. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు. తరతరాలకి తరగని వెలుగవుతారు, ఇలా వేలుపులవుతారు. సూర్యచంద్రులు వెలిగే వరకు
తారలన్నీ మెరిసే వరకు.
సూర్యచంద్రులు వెలిగే వరకు.
తారలన్నీ మెరిసే వరకు.
సూర్యచంద్రులు వెలిగే వరకు.